ఆర్యులు వార్షికారాధన కార్యక్రమంకి ఇక్కడికి వచ్చాము. ఆ యొక్క గురువు గారి పూజలో పాల్గొని వారి శిష్యులైనటువంటి మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకొని వాళ్ళ శిష్యుల బృందం అంతా కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపారు.
నీ నీ నెత్తి పడుతుంది నా కెమెరా.
వారందరికీ కూడా ద్వాదశి వందనాలు. అదేవిధంగా సభలో దయానంద నాగుల వెంకటేశం గురువు గారికి నా ద్వాదశి వందనాలు. ఇక మోహన్ రెడ్డి స్వామి మీకు అందరికీ పరిచయమే, తిరుపతి మహాసభ నడిపాడు. నాకు ఈ ఇంత పెద్దవారి ముందర మాట్లాడే అవకాశం లేదు చెప్పాలంటే. మోహన్ రెడ్డి స్వామి అందరికీ పరిచయం చేసి, నువ్వు పది మందిలో తిరగాలనైనా నువ్వు పది మంది దగ్గర మాట్లాడాలి అని చెప్పి నాకు ప్రోత్సహిస్తా నన్ను ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి మోహన్ స్వామి కూడా నా ద్వాదశి వందనాలు. ఇక నేను ప్రతి సభలో కూడా అయితే చెప్పుకుంటా, ఈ సభ ముందర ఉండేటువంటి పెద్దలను చూస్తే వాళ్ళు గురువు దగ్గర చేరిన తర్వాత నేను పుట్టుంటాను, అంత వయసు ఉండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి ముందర మాట్లాడేది ఇది నాకు లేదు. కానీ ఇప్పుడు మనకి ఈ అచల సాంప్రదాయం అంటే చాలా గొప్పది, అన్నిటికన్నా గొప్పది. అన్నిటినీ విచారించుకుంటూ వస్తే చివరిగా తేలిన సారాంశమే మన అచల బోధ. దీంట్లో గురువు గారు మొదటే చెప్పారు, సాధన సంపత్తి కలిగినటువంటి వాడికే ఈ బోధ అబ్బాలి. ఇప్పుడు చాలా మంది నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా అటువంటి వాళ్ళు లేరు. అంటే ఏం తెలుసుకోకపోయినా కూడా గురువు చేర్చుకొని ఈ యొక్క పరిపూర్ణ బోధని తెలుసుకొని ఆయన నీకు ఉపయోగం ఉంటుంది అని చెప్పారు. కానీ అలాంటి గురువు మనకు దొరకడం కూడా మన అదృష్టం. అందుకే ఒక శ్లోకం ఏం చెప్పిందంటే, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మా ప్రపద్యతే తదాపి జ్ఞాన సంసిద్ధి గురోయాంతి పరాంగతి. అంటే మనము ఇంతకుముందు అనుకున్నట్టు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో తిరుగుతూ తిరుగుతూ ఏదో మనం చేసుకున్నటువంటి పుణ్య ఫలము ప్రాప్తించి మనకి ఒక మానవ జన్మ కలిగింది. ఈ మానవ జన్మలో ఈ యొక్క జన్మరహితమను లేదా భ్రాంతిరహిత స్థితిని తెలుసుకునేటువంటి అవకాశం వచ్చింది. అయితే ఇది అందరికీ సాధ్యం కాదు, సాధన సంపత్తి కలిగినటువంటి వాడికి ఇది అబ్బుతుంది, అంత ఆతృత కలిగి ఉండాలి అని చెప్పారు. అయితే ఇప్పుడు ఎట్లా ఉందంటే, వ్యవసాయాన్ని మనం ఇప్పుడు పోల్చుకుంటే ఆ స్వామివారు ఉండేటప్పుడు చిన్న వయసులో అయితే మనకి ఒక పిడికిడు ముద్ద అన్నం తినాలంటే ఆ రోజుల్లో వ్యవసాయం చేస్తే గాని ఆ పిడికిడు ముద్ద అన్నం దొరకదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటిది ఇప్పుడు సాధన సంపత్తి కలిగినటువంటి స్థితి గురువు దగ్గరికి పోయేవాడు. ఈ రోజుల్లో ఎట్టుందంటే టెక్నాలజీ మారిపోయి వ్యవసాయము యంత్రాలతో తయారయ్యి భోజనము మనకి ఇప్పుడు ఈ రోజు ఎంతమందికి భోజనం తయారు చేశారో ఫ్రీగా పెడతాం రానైనా తినమంటే కొంచెము తినేసి వచ్చేసేళ్ళం స్వామి, ఇప్పుడు మాకు వద్దు అన్నట్టు ఈ బోధ కూడా అలాగైపోయింది. ఈ మనకి గ్రంథాలు, గురువులు మనకి నారిక తేల పాకం లాంటి బోధని ద్రాక్షపాలం పాకం లాగా తెచ్చి చేతికిస్తుంటే కొంచెం చులకనగా మనకి చూస్తున్నారు. కాబట్టి దీన్ని చులకనగా చూడొద్దు అని గురువు గారు కూడా ఇంతకుముందు హెచ్చరించారు. అటువంటి వారికి ఇప్పుడు మనము బోధ తెలియజేస్తామంటే ఎట్లా ఉందంటే ఆలోచన, స్వామి నాకు ఇంకా వయసు ఉంది, నా పిల్లకాయలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, అయిపోతే వచ్చేస్తాను అనుకుంటారు. ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే నాకుండే జ్ఞానంతో అదేం పెద్ద పని కాదులే స్వామి, నేను ఈజీగా నేర్చుకునేస్తాను, నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి అంటారు. దీనికి కృష్ణ ప్రభువులు ఏం ఒక కందార్థం ఏం చెప్పారంటే, ఈతాపేక్ష గల మనుజులు నూతి ధరించేరి నిల్చి నోట గొలిగినన్ ఈ తేలవచ్చు వారికి చేతులతో నీళ్ళ మీద చేరి ఈదగాను మునునేర్చిన వారి దించగాను. ఇట్లా ఈ యొక్క బోధని మనం చెప్తానంటే కూడా ఎంతమంది చులకనగా చూస్తారు. అంటే ఈత నేర్చుకోవాలనుకునేప్పుడు ఏం చేస్తారంటే బావి గట్టి మీద దగ్గరికి పోయి ఈదేవాన్ని చూసి, ఓయమ్మ ఇది పెద్ద గొప్ప విషయం కాదు, నేను అనుకుంటే ఒక రోజులో నేర్చుకునేస్తానని గడ్డి మీద నిలబడుకుని మాటలు చెప్తాడట. అలాగా గురువు నాయనా రే ఈ యొక్క బోధ నేర్చుకోనైనా ఇది ఉపయోగకరంగా ఉంటుంది అంటే, ఆ ఏం లేదు స్వామి నేను చాలా ఈజీగా నేర్చుకునేస్తాను అని కొంచెం ధీమాగా మాట్లాడుతుంటారు అనమాట. అలాగా ఉండొద్దు, కాబట్టి కొంచెము గురువు చెప్పినప్పుడు విని నేర్చుకోండి అని అంటే ఇంకొక దీంట్లో ఇంకొక అహం కూడా మనకు ఉంది. అంత గొప్పగా మనకి గురువు తీసుకొని వచ్చి ఈ బోధ నేర్పిస్తుంటే ఇక్కడ కింద కూర్చొని వినాలా నేను? ఇప్పుడు మా ఇంట్లో ఉంటే ఏసీ ఉంది, ఫ్యాన్ ఉంది, అక్కడ ఎన్నో వసతులు ఉన్నాయి, ఇక్కడ కింద కూర్చొని వినాల్సి వచ్చింది, గురువు దగ్గర కింద కూర్చొని వినాలా అనేటువంటి అహంకారం మనకు వస్తుంది. ఈ విధంగా మనకి అహం ఏదో ఒకటి అడ్డొచ్చి మనము కూడా గురువు దగ్గర చేరలేకపోతుంటాము. కాబట్టి దీనికి భద్రాద్రి రామ శతకంలో ఏం చెప్పారంటే ఒక శేష పద్యంలో, ఎక్కువ కులమందు నే జనించితి నాది కులమెక్కువనుటయు కులమదంబు, సకల శిష్టాచార సంపన్నుడు నేను శ్రేష్ఠుండనుటయు శీలమదము, ద్రవ్యంబు నా వద్ద దండిగాయున్నది అని గర్వపడుటయు ధనమదంబు, ధరను నా వంటి సుందరుడు లేడని నిక్కి రూఢిగా తిరుగుట రూపమదము. ఇట్లా మనకి ఏదో ఒక అహం అనేది వచ్చి గురువు దగ్గరికి చేరనీయకుండా చేస్తుంది. కాబట్టి గురువు ఏం చెప్తున్నాడంటే, నాయనా నువ్వు ఏదైతే అహంగా గొప్పగా ఫీల్ అవుతున్నావో అవన్నీ ప్రకృతికి అనుకూలంగా నీకు కలిసి రావడం వల్ల అది నువ్వు గొప్పగా ఫీల్ అవుతున్నావు, కానీ ఏది కూడా నీకు గొప్ప విషయం కాదు. గురువు కన్నా ప్రకృతి అనుకూలంగా ఇప్పుడు మనము ఒక గొప్ప కులంలో పుట్టాం, అది మనం కావాలనుకుంటే పుట్టలేదు. తక్కువ కులంలో పుట్టాలనేది కూడా మన ఇష్టం కాదు.